హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం హిడింబి ప్రేమ కథ నుండి దేవతా స్థాయికి ఎలా వెళ్ళిందో ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్కల గృహం అగ్ని ప్రమాదం తర్వాత పాండవులు అడవిలో సంచరిస్తూ ఉండే రోజుల్లో ఒక దట్టమైన అటవిలో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతని పేరే హిడింబుడు. ఆయన చెల్లెల పేరు హిడింబి. ఒకరోజు మానవ మాంసం కావాలంటూ హిడింబుడు తన చెల్లెల్ని పంపించాడు. అదే సమయంలో అడవిలో విశ్రాంతి తీసుకుంటున్న భీముణ్ణి చూసి హిడింబి అతని రూపం శౌర్యం చూసి ప్రేమలో పడిపోయింది. తన రాక్షస స్వరూపాన్ని విడిచి ఒక అందమైన యువతిగా మారి భీముని ప్రేమను కోరింది. అంతలో కోపంతో వచ్చిన హిడింబుడు భీముడు యుద్ధంలో సంహరించాడు. ధర్మరాజు అనుమతితో హిడింబి భీముడితో వివాహం చేసుకుంది. వారి కుమారుడు ఘటోత్కచుడు మహావీరుడు. హిడింబి ఓ రాక్షసురాలుగా పుట్టి ప్రేమ మార్గంలో నడిచి తపస్సు చేసి దేవతా స్థితికి చేరిన అద్భుతమైన నారీశక్తి. ఆమె ఆత్మశక్తిని గుర్తించి హిమాచల్ ప్రదేశ్లోని మనాలీలో 15వ శతాబ్దంలో నిర్మించబడిందే హిడింబిదేవి ఆలయం. ఇది గోపురం లేని ఆలయం. పగోడ శైలిలో ఉన్న కలపతో చేసిన ఆలయం. విగ్రహం ఉండదు. సహజ రాతి పుట్టే దేవతా రూపం. ఈ ఆలయంలో ఆవేశాన్ని, ఆదరణను చూసే ఆమె రాక్షస మూలాలని ఎవరూ గుర్తించలేరు. ప్రతి సంవత్సరం మే నెలలో పెద్ద మేళా జరుగుతుంది. స్థానికులు ఆమెని అమ్మవారిలా పూజిస్తారు. రాక్షసురాలుగా పుట్టి ప్రేమతో మారి తపస్సు చేసి దేవతగా మారి అద్భుతమైన శక్తి కథ హిడింబి కథ. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.